ఖరీదైన కార్లలో తిరిగే తలసాని నేడు ఆటోలో ప్రయాణం సాగించారు. మీకు కష్టం వస్తే మీలో ఒకణ్ణి అంటూ ఆటో నడుపుతూ మీకు అండగా గులాబీ పార్టీ ఉందంటూ తెలియజేశారు.
మీ అంతలో మీరు హామీలు ఇచ్చారు, ఓట్లు దండుకున్నారు, అందలానికి ఎక్కారు. కానీ ఇప్పుడు వాళ్ళ సాధక బాధకాలు చూడండి.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని
మోసపూరిత వాగ్దానాలు ఇచ్చి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వానికి మీ ఉసురు తాకుతుందంటూనే మీకోసం పోరాటానికి నేను సైతమంటూ అడుగులు వేశారు.
ఆటగాణ్ణి, అందమైన పాటగాణ్ణి, మంచోళ్లకు మంచివాణ్ణి, తప్పుడోళ్ల వేటగాణ్ణి, అచ్చమైన
ఏడాదికి 12,000 హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ రెండేళ్లకు గాను 24,000 చెల్లించకుంటే 1,00,000 ఆటోలతో ఆందోళన చేస్తామంటూ హెచ్చరించారు. జబ్బర్ కాంప్లెక్స్ ప్రాంతం నేటి కార్యక్రమానికి వేదికగా మారగా వారి కష్టాలు తెలుసుకుని మీ వెంట బీఆర్ఎస్ పార్టీ ఉందన్న భరోసాను వారికి అందించారు. ఆటోవాలాగా మారిన తలసాని ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
మీరు చెప్పినటువంటి 12,000 ఈ సంవత్సరానికి కలిపి 24,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ చేయాలి. లేకపోతే తీవ్రమైన
తెలుగువాణ్ణి, మచ్చలేని మనసు వాణ్ణిరా, నేనందరికీ సొంత వాణ్ణిరా.
సనత్ నగర్ ఎమ్మెల్యే మాజీ మంత్రి talasani srinivas yadav గులాబీ పార్టీ నాయకత్వం ఇచ్చిన పిలుపుతో నేడు కథం తొక్కారు. గులాబీ రథసారథి ktr, మాజీ మంత్రులు హరీష్ రావు, మల్లారెడ్డితో పాటు పలువురు ముఖ్య నాయకులంతా ఎవరికి తోచిన ధరలో వారు నేడు ఆటో డ్రైవర్ల సాధక బాధలు తెలుసుకుంటూ ఆటోలో ప్రయాణం చేస్తూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీ మర్చిపోయిందంటూ తెలియజేస్తూ నేడు వినూత్న నిరసనకు వారి ప్రయాణాలతో తెలియజెప్పారు. అందులో భాగంగా మాజీ మంత్రి talasani srinivas yadav కూడా నేటి కార్యక్రమానికి వేదికగా బన్సిలాల్పేట డివిజన్లోని జబ్బర్ కాంప్లెక్స్ ఆటో అడ్డాను ఎంపిక చేసుకోగా ఇక మొదటగా ఆటో డ్రైవర్లతో సమావేశం నిర్వహించారు. వారి బాధలు, కష్టాలు, ఇబ్బందులు అడిగి తెలుసుకోవడంతో పాటు ప్రస్తుత ప్రభుత్వంగా మారిన తర్వాత వచ్చిన పడిన ఇబ్బందులను వారి ద్వారా తెలుసుకున్నారు. బీఆర్ఎస్లతో కలిసి కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు వారి సమస్యల పరిష్కారానికి పార్టీ అండదండలతో పూర్తి సహకారం ఉంటుందన్న హామీ ఇచ్చారు. ఇక అంతా ఆటోలో ప్రయాణం చేసి నిరసన తెలిపితే తలసాని మాత్రం ఆటో డ్రైవర్తో కలిసి ఆటోను నడుపుతూ ఇంటరి రద్దీ కష్టాలు ఎదుర్కొంటూ వారు సాగిస్తున్న ప్రయాణాన్ని పరిశీలించడంతో పాటు ఆటో నడుపుతూ వారి బాధలను అడిగి తెలుసుకుని రోజు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారన్న విషయాలను అడిగి తెలుసుకున్నారు. ఇక ఆటో ప్రయాణం ముగిసిన తర్వాత ప్రత్యక్షంగా వారి పరిస్థితిని చూసిన నాయకుడిగా తలసాని ప్రభుత్వంపై ఘాటుగా స్పందించారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఎన్నో హామీలు ఇచ్చిందని, ఇచ్చిన హామీ ప్రకారం ఏడాదికి 12,000 రూపాయలు ఆటో డ్రైవర్లకు చెల్లించాల్సి ఉండగా గెలిచిన తర్వాత ఆ ముచ్చటే మర్చి మహాలక్ష్మి స్కీమ్తో మహిళలకు ఫ్రీ బస్ పథకాన్ని అమలు చేసి వారిని మరింత కష్టాల్లో నెట్టారంటూ తలసాని ఆరోపించారు. చేయలేమనుకున్నప్పుడు అన్ని హామీలు ఎందుకు ఇచ్చారంటూ మండిపడటంతో పాటు రెండేళ్ల పాలనతో వారికి బాకీ పడ్డ 24,000 రూపాయలు వెంటనే చెల్లించాలని, లేని పక్షంలో 1,00,000 ఆటోలతో నిరసన తెలపడంతో పాటు ఆటో డ్రైవర్లతో కలిసి ప్రభుత్వాన్ని స్తంభింపజేస్తామంటూ తెలియజేశారు. కార్యక్రమంలో కార్పొరేటర్ కుర్మ హేమలత లక్ష్మీపతి, బన్సిలాల్పేట డివిజన్ అధ్యక్షుడు వెంకటేశ్వరరాజు, నాయకులు ప్రేమ్, లక్ష్మీపతి, సురేష్ కుమార్ యాదవ్, అబ్బాస్ ఆటో యూనియన్ అధ్యక్షుడు విజయ్, లష్కర్ జిల్లా సేవా సమితి అధ్యక్షుడు గుర్రం పవన్ కుమార్ గౌడ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
కార్మికులకు ప్రణాళికబద్ధంగా ఏ తీవ్రమైనటువంటి డెమాన్స్ట్రేషన్ చేయాలో హైదరాబాద్ ఒకవేళ ఆటోలు హైదరాబాద్ సిటీలో, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఆటోలో ఆ కార్మికులు ఆటో వాళ్ళు కలుసుకుంటే గవర్నమెంట్ స్తంభింపజేస్తారు అన్ని ఆటోలు. కానీ వాళ్ళకు ఇంకా ప్రభుత్వ నుంచి ఒక ఆటో ఇప్పించేది కూడా లేదు.
నేడు నగర వ్యాప్తంగా నాయకులంతా ఆటోలో ప్రయాణం సాగిస్తూ తమ నిరసనలు తెలియజేయగా, తలసాని మాత్రం ఆటో నడుపుతూ తన వంతుగా కష్టం వస్తే నేను మీలో ఒకడిని అంటూ తెలియజేసేలా కార్యక్రమంలో ముందుకు సాగగా, ఇక ఆటో డ్రైవర్లపై ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడకపోతే ఇక యుద్ధం మొదలవుతుందంటూ తెలియజేయడం విశేషం.
నేనెప్పుడైనా అందరికీ సొంతవాణ్ణిరా.
టీవీ డిబేట్లలో యాంకర్ల ప్రశ్నలకు గుక్క తిప్పుకోకుండా సమాధానమిచ్చే నాయకుడు నేడు యాంకర్గా మారి తన ప్రశ్నలతో ఆటో డ్రైవర్ల పరిస్థితి తెలుసుకున్నారు. ఒంటిపై 24,000 పై క్వశ్చన్ మార్కుతో కూడిన టీషర్ట్, చేతిలో వైర్లెస్ మైక్. ఇక ఆయన అడిగిన ప్రశ్నలకు ఆటో డ్రైవర్లు చెప్పిన సమాధానం చూసి వారి పరిస్థితిని అర్థం చేసుకోగా, కంటోన్మెంట్ లో 5 కిలోమీటర్ల దూరం ప్రయాణాలతో వారు పడుతున్న కష్టాలు చూసి గత ప్రభుత్వానికి ఇప్పటి ప్రభుత్వానికి మార్పేంటని తెలుసుకొని వారి నోటి వెంట వచ్చిన మాటలను చూసి ఆశ్చర్యపోయారు.
तो कुछ नहीं है। अभी मैं 7 बजे निकला घर से, अब चले 1 रुपये नहीं करा मुझसे।
అరే అరే.
1 रुपये नहीं करा। क्या बोलते, रोड से बैठना तो घर से जाना आना।
వారి కష్టాలు నేరుగా తీర్చలేకపోయినా మీ కష్టాల్లో నేనొకడిని అవుతానంటూ వారితో కలిసి టిఫిన్ చేసి ఇక వాత పట్టేందుకు మీ వంతు సహకారం అందించినట్టు విజ్ఞప్తి చేశారు. బీఆర్ఎస్ పార్టీ పెద్దలు ఇచ్చిన పిలుపుతో నేడు ఆటోలో ప్రయాణిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీని నెరవేర్చడం లేదంటూ తెలియజేస్తూ తన ప్రయాణాన్ని కార్పొరేషన్ మాజీ చైర్మన్ మన్నె కృష్ణ కొనసాగించారు. కంటోన్మెంట్లోకి ఆయన కార్యాలయం నుండి మారేడుపల్లి ఓం శాంతి హోటల్ వరకు ఆటోలో ప్రయాణం చేయగా 24,000 రూపాయలు ఇవ్వకుండా కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందని తెలియజెప్పగా టీషర్ట్ ధరించి ఇక ఆటో డ్రైవర్ల పరిస్థితిపై ఆయనే యాంకర్గా అతని మనసులో ఉన్న మాటలను తెలుసుకుంటూ ఆటోలో ప్రయాణాన్ని కొనసాగించారు. కార్యాలయం నుంచి మారేడుపల్లి ఓం శాంతి హోటల్ వరకు ట్రాఫిక్ జామ్ లో ఆటో డ్రైవర్లు ఎదుర్కొంటున్న ఇబ్బందులు పరిశీలిస్తూ ప్రయాణాన్ని కొనసాగించారు. గత ప్రభుత్వంలో రోజుకు 1000 రూపాయలు సంపాదించుకునే అవకాశం ఉంటే ఈ ప్రభుత్వంలో కనీసం 1000 రూపాయలు సంపాదించలేకపోతున్నామని, ఇప్పుడు పెరిగిన ఆటోల సంఖ్యతో పాటు ఫ్రీ బస్తో తాము రోడ్డు మీద పడ్డ పరిస్థితి వచ్చిందంటూ ఆటో డ్రైవర్లు తెలియజెప్పగా, నెల మొదటి వారం వస్తుందంటే భయపడాల్సిన పరిస్థితులు వచ్చి పడ్డాయంటూ ఆటో డ్రైవర్లు క్రిశాంక్ వివరించారు.
ये आने वाले नहीं है। या कांग्रेस के आगे पूरा क्या बोलते हैं, अपन जाते हैं ना रास्ते में कुछ नहीं, उनको 1 रुपये नहीं मिला साहब। अब देखो यहाँ पर।
अपन अभी आप।
అనంతరం ఓం శాంతి హోటల్ చేరుకున్న తర్వాత ఆటో డ్రైవర్లతో ముచ్చటించడంతో పాటు ప్రస్తుత వారి పరిస్థితులపై ఆరా తీశారు. ఏదో ఒక రోజు ఇంట్లో వారు బస్ ప్రయాణం ఉచితంగా చేశారన్న సంతోషం కన్నా తమ రోడ్డు మీదకి నెట్టి ఇబ్బందుల పాలన చేస్తున్నారన్న పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిపెట్టిందంటూ వారు వివరించారు. ఉచిత బస్సుతోనే ప్రభుత్వం తమను మొదటి దెబ్బ కొట్టిందని, కనీసం ఇచ్చిన హామీ ప్రకారం ఏడాదికి 12,000 కూడా చెల్లించలేదంటూ వారు తెలియజేశారు. వీటినన్నిటికీ పరిష్కారం రావాలంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని భయపెట్టాలంటే ఒకటే మార్గమని, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపిస్తే కాంగ్రెస్ ప్రభుత్వానికి కర్రుకాచి వాత పెట్టినట్లుగా ఉంటుందంటూ క్రిశాంక్ వారికి తెలియజేసి వారి సహకారాన్ని అందుకున్నారు.
ఒక సంవత్సరం ముందన్న ఇవ్వాలి కదా.
కొన్ని ఈఎంఐలు అట్ల మీద ఒకటి ఇట్లా స్కూల్స్ ఎట్టి పరిస్థితుల్లో అటు ఇటు తిరిగి ఆటో డ్రైవర్లకు వచ్చే ఇబ్బందులు తప్ప ఇంకోటి లేదన్న గవర్నమెంట్.
ఎందుకంటే ఇప్పుడు ఆయన సురుకు తాకితేనే, జూబ్లీహిల్స్ లో సురుకు తాకితేనే రేపు ఆయన తెలుసుకుంటాడు.
నా ఆటో వాళ్ళ.
గుక్క తిప్పుకోకుండా అన్నిటికీ సమాధానం అందించే క్రిశాంక్ ఆయన అడిగిన ప్రశ్నలకు కూడా ఆటో డ్రైవర్లు అదే రీతిలో తమ కష్టాలను తెలియజేయగా వీటికన్నిటికీ పరిష్కారం దక్కాలంటే కేవలం జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ గెలిపేనంటూ తెలియజేయడం విశేషం.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికతో బీఆర్ఎస్ నాయకులు మరింత యాక్టివ్ అయ్యారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ప్రజలను మోసం చేసిందంటూ ప్రజల్లో చైతన్యం తీసుకువచ్చేలా పార్టీ శ్రేణులు పలు కార్యక్రమాలతో ముందుకు సాగుతున్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr సూచనలతో కంటోన్మెంట్కు చెందిన కార్పొరేషన్లు మాజీ చైర్మన్ గజ్జల నగేష్ తన టీం సభ్యులతో కలిసి పలు కార్యక్రమాలతో హల్చల్ చేస్తున్నారు.
తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై.
మొన్న బీఆర్ఎస్ భవన్లో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి కాంగ్రెస్ ప్రభుత్వ తీరును ఎండగట్టిన గజ్జల నగేష్ నేడు మంత్రి లక్ష్మణ్ విసిరిన సవాల్కు దీటైన సమాధానం చెప్పేలా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్తో కలిసి చర్చకు బయలుదేరారు. 10 ఏళ్లలో బీఆర్ఎస్ చేసిన అభివృద్ధి, 2 సంవత్సరాలలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన విధ్వంసంపై చర్చకు సిద్ధమంటూ సవాల్కు ప్రతి సవాళ్లను మంత్రి లక్ష్మణ్, మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్లు విసురుకున్నారు.
పోలీసులు పెట్టి అరెస్ట్ చేయిస్తున్నారు. వాళ్ళకి దమ్ము ధైర్యం ఉంటే సమాధానం చెప్పాలి.
బీఆర్ఎస్ మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్కు మద్దతుగా కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్ తన టీం సభ్యులు టిఎన్ శ్రీనివాస్, నరసింహ ముదిరాజ్, పనస సంతోష్లను వెంటబెట్టుకుని కొప్పుల ఈశ్వర్తో కలిసి తరలి వెళ్లారు. పోలీసులు ముందస్తుగా కొప్పుల ఈశ్వర్ను, గజ్జల నగేష్ను, బీఆర్ఎస్ నాయకులను అరెస్ట్ చేసి సైదాబాద్ పోలీస్ స్టేషన్కు తరలించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎంతో అభివృద్ధి చెందిందని, కాంగ్రెస్ పార్టీ బూటక వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిందే తప్ప హామీలు నెరవేర్చలేదని గజ్జల నగేష్ మండిపడ్డారు. సవాల్కు సిద్ధమైన తమను అక్రమంగా అరెస్ట్ చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
అరెస్ట్ చేయిస్తున్నారు. వాళ్ళకి దమ్ము ధైర్యం ఉంటే సమాధానం చెప్పాలి. వాళ్ళు సవాళ్ళు
మనుషులు చెప్తాను, మనుషులు కనబడతలేరా?
తెలంగాణ, జై తెలంగాణ.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించుకోవడమే ప్రధాన అజెండాగా పెట్టుకున్న బీఆర్ఎస్ నాయకులు రోజుకొక కార్యక్రమంతో హల్చల్ చేస్తున్నారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికలో బూటకపు హామీలతో కాంగ్రెస్ గెలుపొందిందని నమ్మి ఓటు వేస్తే కంటోన్మెంట్ కు పట్టిన గతే జూబ్లీహిల్స్ కు పడుతుందంటూ జూబ్లీహిల్స్ ఓటర్లలో చైతన్యం తీసుకువస్తూ పలు కార్యక్రమాలతో బీఆర్ఎస్ నాయకులు ముందుకు సాగుతున్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
BRS party working president KTR సూచనలతో బీఆర్ఎస్ భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో పాల్గొని కాంగ్రెస్ నాయకులపై విమర్శలు చేయడమే కాదు, ఇక నేను సైతం అంటూ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపే లక్ష్యంగా ఎన్నికల ప్రచారంలో cantonment BRS contested MLA Nivedita రంగంలోకి దిగారు. ఇటీవల బీఆర్ఎస్ భవన్లో కంటోన్మెంట్ ఉప ఎన్నికలపై విలేకరుల సమావేశంలో పాల్గొన్న నివేదిత ktr సూచనల మేరకు ఎన్నికల ప్రచారంపై దృష్టి పెట్టారు. బీఆర్ఎస్ అభ్యర్థిని మాగంటి సునీతకు మద్దతుగా ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. సునీత వెంట ఎన్నికల ప్రచారంలో పాల్గొని కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ మాయమాటలు నమ్మవద్దని, కాంగ్రెస్ కు ఓటు వేసి కంటోన్మెంట్ ప్రజలను మోసపోయినట్లుగానే జూబ్లీహిల్స్ ప్రజలు మోసపోవద్దంటూ నివేదిత ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అనేక హామీలిచ్చిందని, నేటికి హామీలను అమలు చేయలేదని, జూబ్లీహిల్స్ లో సైతం ఎన్నో హామీలిస్తూ మరోసారి ప్రజలను మోసగించేందుకు కాంగ్రెస్ నాయకులు చూస్తున్నారంటూ నివేదిత విమర్శించారు.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఇక జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలపై దృష్టి పెట్టారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో గెలుపొందిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ తన అనుభవాలను పంచుకుంటూ జూబ్లీ హిల్స్ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలిపే లక్ష్యంగా ప్రచారాన్ని చేపట్టారు. ఇటీవల బీఆర్ఎస్ నాయకులు ఉప ఎన్నికపై చేస్తున్న విమర్శలకు ధీటైన సమాధానం చెప్పేలా ఎమ్మెల్యే శ్రీ గణేష్ పక్కా ప్రణాళికతో ముందుకు సాగుతున్నారు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అక్రమాలకు పాల్పడుతుందంటూ ఎమ్మెల్సీలు Addanki Dayakar, Balmuri Venkat, TPCC media coordinator Sama Rammohan రెడ్డితో కలిసి షేక్పేట తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి ఎన్నికల రిటర్నింగ్ అధికారికి ఫిర్యాదు చేశారు. బీఆర్ఎస్ ఓటమిని ముందే ఊహించి అక్రమాలకు తెరలేపుతున్నారని ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆరోపించారు. అభ్యర్థి ఫోటోతో అవుట్సోర్సింగ్ కంపెనీలతో పోలింగ్ చీటీలను పంచుతున్నారని శ్రీ గణేష్ ఆరోపించారు. అధికారంలో ఉన్న సమయంలో సంపాదించిన అక్రమ సొమ్ముతో పెట్టిన మీడియా, సోషల్ మీడియా ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై, కాంగ్రెస్ ప్రభుత్వంపై, నాయకులపై దుష్ప్రచారాలకు పాల్పడుతున్నారని శ్రీ గణేష్ మండిపడ్డారు. పలు అంశాలతో కూడిన ఫిర్యాదులను రిటర్నింగ్ అధికారికి తెలియజేయడం జరిగిందని శ్రీ గణేష్ తెలిపారు.
మా ఉద్దేశం పారదర్శకంగా ఎలక్షన్ జరగాలి. ఈ వైలేషన్ అనేది తప్పు. ప్రజాస్వామ్యంలో ప్రజలు కోరుకునే విధంగా ఎలక్షన్ జరిగి ఎవరికి వాళ్ళు తీర్పు ఇచ్చినా కూడా అది ఓకే అనే విధంగా ఉండాలి. కానీ ఈ రోజు బీఆర్ఎస్ వాళ్ళు ఇటు మతపరమైన ప్రచారం కావచ్చు, మెయిన్ గా ఇప్పుడు ఇంతకుముందు మీకు చూపించినట్టయితే ఏదైతే పోలింగ్ స్లిప్స్ ఇస్తున్నారో అది చాలా తప్పు. కేవలం క్యాండిడేటే కాదు, పార్టీ కాదు, ఇలాంటి కంపెనీలు ఎవరైతే తయారు చేసి ఇంటింటికి అవుట్ సోర్సింగ్ ద్వారా ఇస్తున్నారో వారి మీద కూడా తగు చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి కూడా తెలుసు ఎలక్షన్ సిస్టంలో ఇలాంటి పద్ధతి కరెక్ట్ కాదని. అయినా కానీ వారు పెట్టి బీఆర్ఎస్ క్యాండిడేట్ ఫోటో పెట్టి మరి ఇంటింటికి ఇస్తున్నారంటే ఈ రోజు వారు ఎంత ఉల్లంఘనకు పాల్పడుతున్నారు అనేది ఆలోచించాలి.
ఒక్కసారిగా రోడ్డెక్కిన స్టూడెంట్స్ తో ట్రాఫిక్ స్తంభించింది. ఎటు చూసినా విద్యార్థులే మానవహారంగా ట్రాఫిక్ ను అడ్డుకోవడంతో పోలీసులు ఉరుకులు పరుగులు పెడుతూ రాక తప్పలేదు. ఏబీవీపీ విద్యార్థి సంఘం నాయకులు ఫీజు రియంబర్స్మెంట్స్ చెల్లించాల్సిందేనంటూ రోడ్డెక్కి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన తెలియజేయగా ఇక ట్రాఫిక్ భారీగా స్తంభించడంతో గుంజుకుపోయి వాహనాల్లో పడేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు పోలీసులు. కంటోన్మెంట్ మారేడుపల్లిలోని పాలిటెక్నిక్ కాలేజీ విద్యార్థిని విద్యార్థులు రోడ్డుకి ప్రభుత్వానికి వ్యతిరేకంగా తమ నిరసన తెలియజేశారు. ఏబీవీపీ విద్యార్థి విభాగం సారథ్యంలో నేడు ఫీజు రియంబర్స్మెంట్స్ పై నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయగా ఏబీవీపీ నాయకుల ఎంట్రీ అనంతరం కళాశాల నుంచి విద్యార్థిని విద్యార్థులు ర్యాలీగా కాలేజీ ముందుకొచ్చారు. ఏదో నిరసన తప్పి వెళ్లిపోతారనుకుంటే అదేం కాదంటూ తన డిమాండ్లు పరిష్కరించాల్సిందేనంటూ స్టూడెంట్స్ విద్యార్థి సంఘాల నాయకులతో కలిసి రోడ్డుపై బైఠాయించారు. దీంతో ఏఓసీ నుంచి మారేడుపల్లి మార్గం, మారేడుపల్లి నుంచి సంగీత్ మార్గంలో ట్రాఫిక్ నిలిచిపోగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఫీజు బకాయిలను వెంటనే చెల్లించాలంటూ డిమాండ్ చేస్తూ ఏబీవీపీ జెండాలు కండువాలతో తమ నిరసనలు తెలియజేశారు. ట్రాఫిక్ చుట్టూ నిలిచిపోవడంతో ఇక సమాచారం అందుకున్న తుకారాం గేట్ పోలీసులు అక్కడికి చేరుకోగా ఇక వారిని నిలువరించే ప్రయత్నం చేశారు. ట్రాఫిక్ పోలీసులు సైతం ట్రాఫిక్ నిలిచిపోవడంతో అక్కడికి చేరుకోగా వారు మాత్రం కదలేది లేదంటూ రోడ్డుపైన బైఠాయించి తమ నిరసన తెలియజేశారు. ఈ తరుణంలో పోలీసులు వారిని అదుపులో తీసుకోవడానికి చెమటోడ్చాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక బలవంతంగా ఏబీవీపీ విద్యార్థి సంఘాల నాయకులను అదుపులో తీసుకుని తుకారాం గేట్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. దీంతో ఇక మిగతా విద్యార్థిని విద్యార్థులు పోలీసులు నచ్చజెప్పి కాలేజీలోకి పంపించడంతో పరిస్థితి సద్దుమణగగా వెంటనే ట్రాఫిక్ పోలీసులు ట్రాఫిక్ ను పునరుద్ధరించే పనిలో నిమగ్నమయ్యారు.
పరిష్కరించాలని ప్రతిసారి ఏబీవీపీ ఉద్యమం చేస్తానుంది. విద్యార్థి మిత్రులారా అర్థం చేసుకోవాలి, మన సమస్యలు పరిష్కరించకుండా దాదాపు 5 సంవత్సరాల సంధి 10,000 కోట్ల స్కాలర్షిప్ పెండింగ్ లో పెట్టి విద్యార్థులతో ప్రభుత్వం చెలగాట మాత్రమే. ఇంతవరకు ఒక విద్యాశాఖ మంత్రి లేకుండా సిగ్గు లేకుండా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది.
ప్రధాన రోడ్డుపై ఇలా వారు ధర్నా చేస్తారంటూ ఎవరు ఆలోచన చేయపోగా విద్యార్థి సంఘాల నాయకుల తెగింపుతో మీతో పాటు మేము అంటూ విద్యార్థిని విద్యార్థులంతా వారికి తోడుగా రోడ్డెక్కి తమ బకాయిలను ప్రభుత్వం వెంటనే చెల్లించాలంటూ నినాదాలతో హోరెత్తించగా మరి ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి. పోలీసుల సంస్కరణ దినోత్సవ వారోత్సవాల్లో భాగంగా నార్త్ జోన్ పోలీసులు పలు సేవా కార్యక్రమాల్లో నిమగ్నమయ్యారు. ఒకచోట రక్తదాన శిబిరాలు, మరోచోట విద్యార్థులకు ఓపెన్ హౌస్ కార్యక్రమాలు నిర్వహించారు. విధి నిర్వహణలో అమరులైన పోలీసులను స్మరించుకుంటూ కార్యక్రమాలు కొనసాగించారు. నార్త్ జోన్ పోలీసుల ఆధ్వర్యంలో నిర్వహించిన రక్తదాన శిబిరానికి విశేష స్పందన లభించింది. సేవా కార్యక్రమాల్లో నార్త్ జోన్ పోలీసులు ప్రత్యేక కథనం మే SCB news Telugu ఛానల్లో. నార్త్ జోన్ పరిధిలో ఉన్న 11 పోలీస్ స్టేషన్ల సిబ్బంది పలు సేవా కార్యక్రమాల్లో మునిగి తేలారు. విధి నిర్వహణలో అంకిత భావంతో పనిచేస్తూ అమరులైన పోలీసుల త్యాగాలను స్మరించుకున్నారు. ఈ నెల 21న పోలీసు అమరవీరుల దినోత్సవ సందర్భంగా వారం రోజుల పాటు సంస్కరణ దినోత్సవ వేడుకలు నిర్వహిస్తున్నారు. హైదరాబాద్ సిపి సజ్జనార్ ఇచ్చిన పిలుపు మేరకు నగరమంతటా జోన్ల వారీగా పోలీసు సిబ్బంది రక్తదాన శిబిరాలను నిర్వహించారు. నార్త్ జోన్లో సిడిపి సాధనారశ్మి పెరుమాల్ పిలుపు మేరకు 11 పోలీస్ స్టేషన్ల పరిధిలో ఉన్న ఏసీపీలు, ఎస్హెచ్ఓలు, ఎస్ఐలు, కానిస్టేబుళ్లు రక్తదాన శిబిరంలో పాల్గొని విజయవంతం చేశారు. మారేడుపల్లి పద్మశాలి భవన్లో నిర్వహించిన రక్తదాన శిబిరంలో నార్త్ జోన్ పోలీసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. డీసీపీ సాధనారశ్మి పెరుమాల్ పాల్గొని రక్తదానం చేసిన పోలీసు అధికారులతో పాటు ప్రజా ప్రతినిధులకు, స్వచ్ఛంద సంస్థలకు సర్టిఫికెట్లను అందజేసి అభినందించారు.
లో మా పోలీస్ సిబ్బందితో పాటు సివిల్ సొసైటీ, రోటరీ క్లబ్ వాళ్ళు and other voluntary blood banks, ఎన్జిఓస్తో మేము అసోసియేట్ చేసి ఈ క్యాంప్ ఆర్గనైజ్ చేశాము. ఇది పోలీస్ కమమరేషన్ డే సందర్భంలో ఆర్గనైజ్ అయ్యే event. So this is for a very noble cause and we encourage society to come forward and participate in this kind of activities. దీంతోనే మా సివిల్ సొసైటీకి స్ట్రెంగ్త్ ఉన్నట్టు తెలుస్తుంది. And blood donation is very important because ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు చాలాసార్లు బ్లడ్ షార్టేజ్ మూలాననే చనిపోతారు. సో ఇట్లాంటి బ్లడ్ డొనేషన్ చేసి పెడితే అట్లాంటి ఆ సిచ్యువేషన్స్లో ఈజీగా బ్లడ్ ఆ పేషెంట్స్కి దొరకటం మూలాన ఒక ప్రాణం we can save a life. So.
North zone పరిధిలోని బొల్లారం పోలీస్ స్టేషన్లో సోమవారం స్కూల్ విద్యార్థులకు ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. త్రిశూల్ గవర్నమెంట్ హైస్కూల్ నుంచి వచ్చిన విద్యార్థులు పోలీస్ స్టేషన్ యొక్క విశిష్టత తెలుసుకున్నారు. పోలీసుల పనితీరు ఎలా ఉంటుంది, ఎఫ్ఐఆర్ అంటే ఏమిటి, లాకప్ ఎలా ఉంటుంది, ఆయుధాల పనితీరు తదితర విషయాలను అడిగి తెలుసుకున్నారు. Bollaram CI Ravikumar, SI Nagaraju, constable పరమేశ్లు open house కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులకు పోలీస్ పనితీరు తెలియజేయడంతో పాటు రికార్డ్స్, పెట్రోలింగ్ వ్యవస్థ తదితర వాటిపై విద్యార్థులకు అర్థమయ్యేలా ప్రత్యక్షంగా చూపించారు. నార్త్ జోన్ పరిధిలోని గోపాలపురం పోలీస్ స్టేషన్లో సైతం ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని సీఐ మధుకుమార్ సారథ్యంలో నిర్వహించారు. లా అండ్ ఆర్డర్ పరిరక్షణలో పోలీసుల పనితీరుపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. నేరాలకు పాల్పడే వారికి విధించే శిక్షలపై అవగాహన కల్పించారు. నేరం జరిగితే కేసు నమోదు చేసుకున్న అనంతరం కోర్టు ద్వారా నిందితులపై సరైన సాక్ష్యాలను ప్రవేశపెట్టి జైలుకు పంపించడం జరుగుతుందని విద్యార్థులకు అర్థమయ్యేలా వివరించారు. నేరాల పరిరక్షణలో సీసీ కెమెరాల పాత్రను తెలియజేశారు. ఎస్ఐలతో పాటు పోలీస్ స్టేషన్ సిబ్బంది కార్యక్రమంలో పాల్గొన్నారు.
నార్త్ జోన్ పరిధిలో ఉన్న మార్కెట్ పోలీస్ స్టేషన్ కు పెద్ద ఎత్తున పలు పాఠశాలల విద్యార్థులను తీసుకొచ్చి ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. సిఐ రామచంద్రరావు టీచర్గా మారి విద్యార్థులకు పోలీస్ స్టేషన్ల వివరాలను తెలియజేస్తూ పోలీసుల పనితీరును వివరించారు. పోలీస్ స్టేషన్కు వచ్చిన వెంటనే రిసెప్షన్ నుండి మొదలయ్యే దినసరి చర్యలు ఎలా ఉంటాయో వివరించారు. పోలీస్ సిబ్బంది వారికి కేటాయించిన బిట్ల వారీగా విధులు నిర్వహిస్తూ నేరాల నియంత్రణ కొరకు అనుక్షణం పాటుపడతారని విద్యార్థులకు వివరించారు. నేరాకు పాల్పడిన వారిని తమ అదుపులో ఉంచుకుని సాక్ష్యాలను సేకరించి కోర్టులో ప్రవేశపెట్టే విధానాన్ని తెలియజేశారు. ఎఫ్ఐఆర్తో పాటు ప్రతి రికార్డు ఎంతో భద్రంగా ఉంటుందని వివరించారు. పోలీస్ స్టేషన్లో ప్రతి ఒక్క పోలీస్ సిబ్బంది రోజువారీ నిర్వహించే విధులను తెలియజేశారు.
ठीक है, वो बाहर नहीं जा सकते। सेफ आर्मी, नेवी।
పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని తుకారంగేట్ పోలీసుల ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలను నిర్వహించారు. స్టేషన్ సీఐ శ్రీకాంత్ రెడ్డి నేతృత్వంలో ఎస్ఐల సారథ్యంలో ఓపెన్ హౌస్ తో పాటు పోలీస్ సేవలపై వ్యాసరచన పోటీలను నిర్వహించారు. కార్యక్రమంలో అతిథిగా ఏసీపీ సుబ్బయ్య పాల్గొని కార్యక్రమాలను పర్యవేక్షించడంతో పాటు అత్యున్నత ప్రతిభ కనబరిచిన వారికి బహుమతులను ప్రదానం చేశారు. తుకారంగేట్ పోలీస్ స్టేషన్లో ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని నిర్వహించి పోలీస్ సేవలపై విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించారు. సాయిబాబా స్కూల్ విద్యార్థులకు డ్రగ్స్ తో పాటు పోలీస్ సేవలపై వ్యాసరచన పోటీలను నిర్వహించి అత్యున్నత ప్రతిభ కనబరిచిన వారికి బహుమతులను ప్రదానం చేశారు.
నార్త్ జోన్లో సాధనాలక్ష్మి పెరుమాళ్ సూచనతో పోలీసుల సంస్కరణ దినోత్సవంలో భాగంగా పోలీసుల విధులపై పూర్తి స్థాయిలో విద్యార్థులకు అవగాహన కల్పిస్తూ చెడు మార్గంలో నడవకుండా మంచి మార్గంలో నడిచేలా దిశానిర్దేశం చేశారు. తప్పు చేసిన వారికి పడే శిక్షలపై అవగాహన కల్పించడంతో పాటు ప్రతి పోలీస్ విధి నిర్వహణలో అంకితభావంతో పనిచేసే విధానంపై విద్యార్థులకు ఓపెన్ హౌస్ లో వివరించారు.
నార్త్ జోన్ డీసీపీ సాధన రష్మి పెరుమాళ్ పిలుపు మేరకు స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు ముందు వరుసలో ఉండి రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. పోలీసుల సంస్మరణ దినోత్సవ వారోత్సవాలు పురస్కరించుకుని నార్త్ జోన్ పోలీసుల ఆధ్వర్యంలో మారేడుపల్లిలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. బోయిన్పల్లి ప్రాంతానికి చెందిన సామాజిక కార్యకర్త రామారావు తన టీం సభ్యులతో కలిసి రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. బోయిన్పల్లి సీఐ తిరుపతిరాజు, ఎస్ఐ శివశంకర్ల సూచనల మేరకు బోయిన్పల్లి ప్రాంతానికి చెందిన పలువురితో కలిసి రక్తదానం చేయడం జరిగిందన్నారు. శ్యామరావు, బంగారు కార్తిక్, ఉదయ్లతో పాటు పలువురు రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ 5వ వార్డు ప్రాంతానికి చెందిన బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు రావుల సతీష్ 5వ వార్డుకు చెందిన పలువురితో కలిసి పద్మశాలి భవన్లో జరిగిన రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. డీసీపీ పిలుపు మేరకు కార్ఖానా సీఐ అనురాధ విజ్ఞప్తి మేరకు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానం చేయడం జరిగిందని రావుల సతీష్ తెలిపారు. రాజశేఖర్, కన్నా, కార్తీక్, గణేష్, కుశాల్తో పాటు పలువురు పాల్గొన్నారు.
బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో అధ్యక్షుడు రామచంద్రరావు ఆధ్వర్యంలో శక్తి కేంద్రాల ఇన్ఛార్జీల సమావేశం కొనసాగింది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నేతృత్వంలో సమావేశాన్ని కొనసాగించారు. పార్టీ శ్రేణులకు పలు అంశాలపై దిశానిర్దేశం చేశారు. బీజేపీ బలోపేతమే లక్ష్యంగా శక్తి కేంద్రాల ఇన్ఛార్జీలు తమకు అప్పగించిన బాధ్యతలను పూర్తి చేయాలని సూచించారు. సమావేశంలో రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్, బీజేపీ రాష్ట్ర సంఘటన మహామంత్రి చంద్రశేఖర్, జాతీయ కార్యదర్శి గరికపాటి మోహన్ రావు, ప్రధాన కార్యదర్శులు గౌతమ్ రావు, అశోక్లతో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి బోండా డివిజన్ కార్పొరేటర్ కొత్త దీప్కా నరేష్ సమావేశంలో పాల్గొన్నారు. మహిళా అధికారులను ఇబ్బంది పెట్టే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుందని, మహిళా అధికారులను మంత్రులు ఇంటికి పిలుచుకొని రివ్యూలు అంటూ సమావేశాలు పెట్టడం ఎంతవరకు సమంజసమంటూ బీఆర్ఎస్ మహిళా నాయకురాళ్లు మండిపడ్డారు. secunderabad బుద్ధభవన్లోని మహిళా కమిషన్ను కలిసి తమ ఫిర్యాదులను ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు పద్మాదేవేందర్ రెడ్డి, భారత్ కవిత, కార్పొరేటర్ శ్యామలాహేమ అందించారు. మహిళా అధికారుల పట్ల కాంగ్రెస్ మంత్రులు ఇబ్బంది పెట్టే విధంగా వ్యవహరిస్తున్నారని, రివ్యూల పేరిట వారిని ఇంటికి పిలవటం సమంజసం కాదని, దానికి తోడు సిపిఆర్ఓగా పనిచేసిన మహిళను కనీసం కార్యాలయంలోకి కూడా అనుమతించకపోవటం, జూబ్లీహిల్స్ అభ్యర్థి మాగంటి సునీత కన్నీళ్లు పెట్టుకుంటే మంత్రులు వెటకారంగా మాట్లాడటం సరికాదంటూ వారు తమ ఫిర్యాదును మహిళా కమిషన్ కు అందించారు.
ఆడబిడ్డలు అవమానపరిచే విధంగానే ఈ ప్రభుత్వం చేస్తుంది కాబట్టి దాన్ని ఈ మహిళా కమిషన్ కు అధికారులను ఇంటికి పిలిపించుకోవడం కావచ్చు, ఆడబిడ్డలు అవమానపరచడం కావచ్చు, సరైన చర్య కాదు కాబట్టి అది ఆక్షేపణీయం కాబట్టి మహిళా కమిషన్ వెంటనే చర్యలు చేపట్టాలి అని చెప్పేసి మహిళా కమిషన్ దగ్గర సుమోటోగా, ఒకవేళ అదే నిజమైతే సుమోటోగా చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా నేను మా మహిళా కమిషన్ కలిసి విన్నవించుకోవడం జరిగింది.
లగ్జరీ కార్లలో ప్రయాణించే ఓల్డ్ బోయిన్పల్లి కార్పొరేటర్ ముద్ద నరసింహ యాదవ్ నేడు ఆటోలో ప్రయాణించారు. ఆటో వాలాల కష్టాన్ని తెలుసుకుంటూ వారి సాధక వాదనలను వింటూ ఎర్రగడ్డ గోకుల్ థియేటర్ నుండి సుల్తాన్ నగర్ ఫ్రెండ్స్ పాయింట్ హోటల్ వరకు ఆటోలో ప్రయాణించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆటో వాలాలకు ఇచ్చిన హామీ నెరవేర్చకుండా మోసం చేసిందని డ్రైవర్లు ఆటోలో ప్రయాణిస్తున్న నాయకులకు తెలియజేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్న ముద్దం నరసింహ యాదవ్ సోమవారం ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డితో కలిసి ఆటోలో ప్రయాణించి కాంగ్రెస్ ప్రభుత్వ మోసపూరిత వాగ్దానాలపై అప్రమత్తంగా ఉండాలని కోరారు. గతంలో ఇచ్చిన హామీలను నెరవేర్చని కాంగ్రెస్ ప్రభుత్వం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మరోసారి ప్రజలను మోసగించేందుకు చూస్తుందంటూ ముద్దం నరసింహ యాదవ్ మండిపడ్డారు. బీఆర్ఎస్ మైనార్టీ అధ్యక్షుడు సయ్యద్ ఎజాజ్ భాయ్, డివిజన్ అధ్యక్షుడు ఇర్ఫాన్ భాయ్, హరినాథ్ తో పాటు పలువురు ముద్దం నరసింహ యాదవ్ వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు.
కార్తీక సోమవారాన్ని పురస్కరించుకుని శివాలయాలు భక్తుల రద్దీతో కిక్కర్సిపోయాయి. ఉదయం నుండి ఆలయాల్లో భక్తుల రద్దీ నెలకొంది. ఎటు చూసినా శివాలయాల్లో స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. భక్త సందోహం మధ్య పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా కొనసాగాయి. స్వామివారికి ప్రత్యేక అలంకరణను నిర్వహించారు.
కార్తీక మాస మొదటి సోమవారాన్ని పురస్కరించుకుని కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ దంపతులు భక్తి పారవశ్యంలో మునిగి తేలారు. శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కంటోన్మెంట్ 6వ వార్డులోని భావన కాలనీ గణేష్ ఆలయంలో కొలువైన శివపార్వతులను దర్శించుకుని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. కార్తీక మాసంలో అత్యంత వైభవంగా పూజా కార్యక్రమాలను కొనసాగించడం జరుగుతుందని భానుక నర్మదా మల్లికార్జున్ తెలిపారు. శివయ్య అనుగ్రహం కొరకు ప్రతి కార్తీక మాసంలో శివాలయాల్లో విశేష పూజలు నిర్వహించడం జరుగుతుందన్నారు. పూజా కార్యక్రమంలో భాగంగా హారతి పూజ కార్యక్రమాన్ని భానుక నర్మదా మల్లికార్జున్ దంపతులు నిర్వహించారు.
secunderabad గణపతి దేవాలయ ధర్మకర్తల టీం లీడర్ ప్రభాకర్ యాదవ్ యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దైవ దర్శనంలో తన టీం సభ్యులతో కలిసి భక్తి పార్వశ్యంలో మునిగి తేలారు. ధర్మకర్తలను వెంటబెట్టుకుని గణపతి దేవాలయ చైర్మన్ ప్రభాకర్ యాదవ్ యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి వెళ్లారు. ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలను అందజేశారు. ఆ స్వామివారి అనుగ్రహం దక్కేలా పూజా కార్యక్రమాలు నిర్వహించిన వేద పండితులకు ప్రభాకర్ యాదవ్ కృతజ్ఞతలు తెలిపారు. ధర్మకర్తలు నరేందర్ యాదవ్, ఆంజనేయులు, మల్లేష్, సంతోష్, శ్రీరామ్, సాయి కుమార్, భిక్షపతి, నరేందర్, వేణుగోపాలాచారి, అనిల్ యాదవ్, మాణిక్య ప్రభు, నరేష్లతో పాటు పలువురు యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్న వారిలో ఉన్నారు. బీజేవైఎం సీనియర్ నాయకుడు సందీప్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. కంటోన్మెంట్ రెజిమెంటల్ బజార్కు చెందిన సందీప్ జన్మదిన వేడుకల్లో యూత్ నాయకులు, అభిమానులు ఘనంగా జరిపారు. బీజేవైఎం నాయకుడిగా పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ తన ప్రత్యేకతను సందీప్ చాటుకుంటూ వస్తున్నారు. సందీప్ పుట్టినరోజును పురస్కరించుకుని అంజన్ కుమార్, రామకృష్ణ, సురేష్, సర్వేష్, ఠాగూర్ సింగ్, సోము, మాల్తీ, మాధవి, వైశాలి, బల్వంత్ కుమార్ వారితో పాటు పలువురు కేక్ కట్ చేసి శాల్వతో సత్కరించి పుట్టినరోజు శుభాకాంక్షలను సందీప్ కు తెలియజేశారు.
అరే ఫోటో కొట్టాలా?
వారిలో దాగి ఉన్న ప్రతిభను చూసి ఉపాధ్యాయులు ప్రశంసలతో ముంచెత్తగా కళాశాలకు మంచి పేరు తీసుకొస్తున్నారని అభినందించి బెస్ట్ ఆఫ్ లక్ ను తెలియజేశారు. కంటోన్మెంట్ ఓల్డ్ బోయిన్పల్లి శ్రీ వెంకటేశ్వర వేదాంతవర్ధిని కళాశాల విద్యార్థులు టెన్నిస్, వాలీబాల్ సీనియర్ విభాగంలో రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయికి ఎంపికయ్యారు. ఢిల్లీలో జరిగే పోటీల్లో తెలంగాణ జట్ల తరఫున శివకృష్ణ, భీమశంకర్లు పాల్గొంటుండగా వారిని కళాశాల ప్రధానోపాధ్యాయులు డాక్టర్ భానుత్ సురేందర్, పీఈటీ సునీతతో పాటు పలువురు అభినందించి అత్యున్నత ప్రతిభ కనబరిచి కళాశాలకు మరింత మంచి పేరు తీసుకురావాలంటూ ఆశీర్వచనాలు అందించారు.
కంటోన్మెంట్ 5వ వార్డు గాంధీనగర్లో వీధి దీపాలు మరమ్మతులకు వచ్చాయి. కొన్ని రోజులుగా వీధి దీపాలు వెలగటం లేదు. 5వ వార్డు బీఆర్ఎస్ అధ్యక్షుడు కిరణ్ కుమార్ దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లడంతో ఈ చావని ద్వారా బోర్డుకు ఫిర్యాదు చేశారు. సోమవారం బోర్డు సిబ్బంది వీధి దీపాలకు మరమ్మతులు నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానికులు కిరణ్ కుమార్ కు కృతజ్ఞతలు తెలిపారు. అరుంధతీయ బంధు సేవా మండలి ఆధ్వర్యంలో నిర్వహించిన దసరా మిలాప్ కార్యక్రమం విజయవంతంగా కొనసాగింది. ప్రతి సంవత్సరం దసరా, దీపావళి అనంతరం కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటారు. తెలుగు రాష్ట్రాల నుండి పెద్ద ఎత్తున మాదిగ సామాజిక వర్గానికి చెందిన వారు పాల్గొని ఒకరికొకరు కష్టసుఖాలను పంచుకుంటూ దసరా మిలాప్ను జరుపుకుంటుంటారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ పాల్గొన్నారు. ఈ సందర్భంగా అరుంధతీయ బంధు సేవ మండలి సభ్యులను అభినందించారు. ఐకమత్యంగా ఉండి ముందుకు సాగుతూ జాతి బిడ్డల అభ్యున్నతి కొరకు పాటుపడాలని దామోదర్ రాజనరసింహ సూచించారు. దసరా మిలాప్ కార్యక్రమంలో భాగంగా ప్రత్యేక హోమ పూజ కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం వివాహ పరిచయ వేదికను కొనసాగించారు. పెద్ద ఎత్తున అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. అరుంధతీయ బంధు సేవా మండలి రాష్ట్ర జంట నగరాల కార్యవర్గ సభ్యులు అధ్యక్షులు ఈశ్వర్ నర్సింగ్రావు, ఉపాధ్యక్షులు ఆవుల చక్రపాణి, డిఎం అశోక్ కుమార్, మేకల నారాయణ, జగన్మోహన్ రావు, జనరల్ సెక్రటరీ సత్యేంద్ర కృష్ణ, పవన్ కుమార్లతో పాటు పలువురు పాల్గొన్నారు. వినీత, సంపత్ కుమార్, భాను ప్రకాష్, మైత్రేయి, ధీరజ్, విశాల్ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.